అందరికీ హాయ్ అండి. బుధవారం ఉదయం అండి. ఇంక ఉదయం అయితే పూజ అయితే అయిపోయింది పొద్దుటే. కాకపోతే అక్కడ ఒకటి గమనించారా, ఒక్క పువ్వు కూడా లేదండి బాబావారి దగ్గర. ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. ఇక నేను పైకి వెళ్ళలేదండి, పైన కూడా లేవులేండి, అందుకే వెళ్ళలేదు. ఇంకా స్వీట్ అయితే పడుకొని లేవలేదండి, అమ్మగారు పడుకొని ఉంది. ఇంకా సరే నాకు కొంచెం ఎందుకో ఆకలి అనిపించింది, లేకపోతే నేను ఉదయం ఏమీ తినను. కానీ ఇంకా బ్రెడ్ ఉంది కదా అని కొంచెం అది కూర్చొని తింటున్నాను. తిని మళ్ళీ కొద్దిగా పక్కన పెట్టేసానులేండి. ఇంక ఇది మొరవం అండి. ముందు రోజు నైట్ నేను వేసాను కదండి, అదే 2 డేస్ ముందు. ఇంకా అది ఈ రోజు అయితే మాత్రం పైన పెట్టేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఈ రోజు ఎలాగైనా కొన్ని పనులు క్లియర్ చేయాలనుకుంటున్నానండి. అందుకే నేను పైకి తీసుకొచ్చి పెట్టి, ఇవిగోండి మొక్కలు ఒకటి లాగితే మొత్తం ఊడొచ్చింది పక్కన ఉన్న మొక్క. ఇది అది కూడా నాటాలి. ఇది కృష్ణ బంతి అంటాను నేనైతే, నాకు తెలిసింది అదేనండి. అమ్మమ్మ వాళ్ళ కృష్ణ బంతి అనేవారు అక్కడ ఊళ్ళో అయితే. ఇక్కడ ఏదో పేరు చెప్పారు లక్ష్మి గారు, దాని పేరు మర్చిపోయానండి. ఇది చూసారు మీకు గుర్తుందా, పువ్వులు పూయట్లేదని దాన్ని, అదే కృష్ణ బంతి అయింది. ఇంక ఈ చేప మొక్కలు చేయించి పట్టుకొచ్చారు. ఇంకా కొంచెం పులుసు పెడదామంటే ఇంకా అది ఈవినింగ్ పెడదాం అనుకున్నాను, ఎందుకంటే అప్పటికి చాలా టైం అయిందిలేండి, నాకు కొంచెం టైం పడుతుందేమో అనుకొని ఇంకా కొన్ని అయితే ఫ్రై చేసేసి కొన్ని పులుసు పెడదాము. ఇంకా అది పులుసు అయితే ఈవినింగ్ పెడదామని కొద్ది ముక్కలు అయితే మాత్రం తీస్తున్నానండి. కొంచెం అంటే ఒక 5 ముక్కలు అయితే ఓవెన్లో పెట్టేస్తానండి. ఇంకా స్టవ్ మీద ఏమి వేపను. ఇంకా ఓవెన్లో అనుకుంటే కారం కూడా అదే అండి, ఆయిల్ ఎక్కువ వేసే పని ఉండదు. ఇంకా పులుసుకైతే కారం మసాలా అన్నీ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవి ముక్కలు మాత్రం ఫ్రై చేయటం కోసం మసాలా అండి. అల్లం, జీలకర్ర, ధనియాలు, లవంగ ఇవన్నీ కలిపి వేసాను. ఇంకా నెక్స్ట్ వెల్లుల్లి కూడా ఒలిచి మసాలా కూడా చేసేసాను. చేసి చేప ముక్కలు వేసేసాను. అది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంక ఇవి చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా మసాలా పెట్టించేసి ఇదిగోండి ఇలాగా ఓవెన్లో పెట్టడం కోసమని ఇంక ఓవెన్లో రెడీ చేసాను. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మనం అటు ఇటు తిరగవేసే పని కూడా ఉండదు. ఓవెన్లో పెట్టామనుకోండి కింద పైన అవి వేడెక్కుద్ది కాబట్టి ఇంకా సింపుల్గా టైం అయిపోగానే అది దానికి అది ఆఫ్ అయిపోతుంది అండి. అందుకనే నేను ఇంకా ఓవెన్లో పెట్టేసాను. ఇంకా బియ్యం అయితే రైస్ అదేంటి కడిగి పెట్టాను. పక్క స్టవ్ మీద రైస్ అవుతుంది, పక్కనేమో ఓవెన్లో చేప ఫ్రై కూడా అవుతుంది. చూసారా, ఇంకా తిరగవేసే పని ఉండదండి. చికెన్ అయినా అలా పెట్టేసుకోవచ్చు. నేను అలాగే పెట్టేస్తాను లెగ్ పీసెస్ అయ్యి. కాకపోతే ఈ మధ్యని వాడటం లేదు కదండి దాన్ని. ఇంకా మొత్తం రెండు పనులు అవి రెండు ఒకసారి అయిపోతాయి కాబట్టి ఇంక చూసుకునే పని ఉండదు. అందుకనే నేనైతే బాబావారి పుస్తకం రాయాలనిపించింది, కొద్దిగా ఖాళీ ఉంది కదా అని ఇంకా కూర్చొని రాస్తున్నాను. అందులో చేతులే శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్నాను లేండి. మళ్ళీ తర్వాత అన్నం తిన్న తర్వాత అయితే ఇంకా అదండి రాయటానికి ఉండదు కదా. కానీ ఈరోజు చేప పడటం లేదు కదా, ఇవాళ ఎందుకు తెచ్చుకున్నారు అనుకుంటారేమో. తను సరే ఈరోజు తినేసి పర్వాలేదు తగ్గింది కదా అన్నారు. ఒకవేళ చూద్దామని టెస్టింగ్ కోసం తింటున్నానండి. ఎందుకంటే ఈసారి మళ్ళీ వచ్చిందనుకోండి కంప్లైంట్, అదండి ఎలర్జీ చేప తిన్న తర్వాత, అదండి ఫిష్ ఫ్రై తిన్న తర్వాత మళ్ళీ ఇంకా అప్పటి నుంచి ఇంకా ఈ రోజు నుంచి అయితే మాత్రం తేడా వస్తే కంపల్సరీ నేను ఇంకా చేప జోలికి వెళ్ళకూడదు అనుకుంటున్నానండి. అందుకే నిర్ణయం తీసుకున్నాను గట్టిగానే. ఈరోజు కొంచెం తిన్న తర్వాత ఏదైనా తేడా వస్తే ఇంకా చాన్నాళ్ళ వరకు చేప జోలికి వెళ్ళనండి. ఇంకా అందుకే నాకు అందులోనే చెరువు చేప అంటే చాలా ఇష్టమండి. మామూలుగా సముద్రం చేపలు ఇష్టం ఉండదు, కానీ ఇంకా చెరువు చేప అంటారా చాలా ఇష్టం. మామూలుగా కదా నేను చికెన్ కన్నా చేప అయితేనే ఎక్కువ తింటాను. అదండి చెరువు చేప ముక్కలు అయితే తింటాను, ఫ్రై ముక్కలన్నా చాలా ఇష్టం కూడాను. కానీ అంత ఇష్టం ఉండి కూడా తినడానికి లేకపోయింది చూసారా. ఈసారి అయితే ఎలాగైనా ట్రై చేద్దామని నేను టెస్ట్ చేద్దామని ఇంకా చేస్తున్నాను. ఇంకా ఎలాగో కూర్చున్నాను, ఖాళీ టైం ఉంది కదండి, అందుకే బాబావారి పుస్తకం కూడా అయినంత మట్టికి రాద్దాం. మళ్ళీ లంచ్ చేశాను అనుకోండి రైస్, అందులో నాన్ వెజ్ కాబట్టి ఇంక మళ్ళీ రాయటానికి అవ్వదు కదండి ముట్టుకోవడానికి. అందుకనే నేను ఇంకా ముందైతే కూర్చొని రాస్తున్నాను. అందులో చాలా పేజీలు ఉన్నాయిలేండి, 2 పుస్తకాలు తీసుకొచ్చాను ఆ రోజు రాసేద్దామని. ఈ మధ్యలో నేను పని అది చేస్తున్నాను కదండి ఇంట్లో, ఇంకా అందుకే అవ్వలేదన్నమాట. ఇంకా ఫిష్ ఫ్రై ఇదిగోండి ఎలాగైంది, పచ్చిమిర్చి వేసి పైన కొత్తిమీర వేసి పెట్టిన తర్వాత చూసారా ఎలా ఉందండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఓవెన్లో పెట్టిన తర్వాత ఇంకా కిందన కానీ పైన కానీ చక్కగా ఉడికింది కూడా, ఫ్రై అయింది. రైస్ అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసి పైకి వెళ్ళాలనుకోని గబగబా లంచ్కి రెడీ చేసేసానండి. స్వీటీకి కూడా అన్నం పెట్టాలి కదా దానికి. ఇంకా చికెన్ కర్రీ అండి, చికెన్ కర్రీ ఫిష్ ఫ్రై. కానీ చికెన్ కర్రీ కూడా బాగుందిలేండి. ఇంకా అది కూడా కొంచెం ఉంటే ఇంకా అది వేసేసుకొని తినేసి, ఇంకా అది ఫ్రై కూడా చాలా బాగా నచ్చింది నాకైతే, మామూలుగా నచ్చలేదు, అంత బాగా నచ్చింది. ఇంకా కరెక్ట్గా ఉప్పు కారం కానీ మసాలా అంతా కరెక్ట్గా సరిపోయింది అన్నమాట అండి, అంత బాగా వచ్చింది. ఇంకా ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ ఏమీ వేయలేదండి, చూసారు కదా. ఇంకా మొత్తం కలిపేసిన తర్వాత మసాలా పెట్టించి ఇంకా ఓవెన్లో పెట్టేసాను. కాకపోతే ముందు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత ఓవెన్లో పెట్టుకోవడం ఇంకా చాలా సూపర్ ఉంటుంది. అయినా బాగుందండి, చాలా బాగుంది కూడాను. ఇంక ఇలాగైందన్నమాట అండి ఈరోజు లంచ్కి చేప ఫ్రై, చికెన్ కర్రీ. కానీ ఈవినింగ్ పులుసు పెట్టాలి అండి, చేప పులుసు పెట్టాలి. ఇంకా అది నెమ్మదిగా పెడదాంలే అన్నట్టుగానే ఇంకా స్వీటీకి అయితే కొంచెం రైస్ కూడా కలిపి పెట్టేస్తే అది తినేస్తుంది చూసారా. కానీ ఈరోజు చాలా హెవీ వర్క్ ఉంటుంది అన్నమాట అండి ఇంట్లో పని అయితే మాత్రం. ఇంట్లో కాదండి, పైన టెర్రస్ పైన ఉంటుంది చాలా పని. ఇంకా అందులో కరెంట్ పని ఒకటి, బల్బు లేదు కదండి, ఉంది కానీ వెలగటం లేదు కదా, కొంచెం అది కూడా చూడమని చెప్తే ఇంకా అది చూస్తున్నారు.
ఇంక లంచ్ అయిన వెంటనే నేను ఒక్క నిమిషం కూడా కూర్చోలేదు, వెంటనే పైకి వచ్చేసి ఒక పక్కనేమో బల్బు అదండి కరెంటు పని చేస్తున్నారు, ఇంట్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి. తమలపాకు మొక్క చిగురు వస్తుంది చూసారా. ఇక నేనైతే మొక్కల్లో పడ్డాను అనమాట అండి. ఇవి కొన్ని ఒక పక్కన అయింది కదండి పని, ఇంకా రెండు పక్కలు ఉంది. ఈ ఫ్లవర్స్ చూసారా, నాకు ఇవైతే చాలా చాలా బాగా నచ్చినాయి అండి. అంత నచ్చింది కాబట్టి అక్కడి నుంచి దొంగతనం చేసుకొని వచ్చాను అనమాట. దొంగతనం కాదులేండి, రోడ్డు మీద మొక్కలే. ఇంకా అవి తీసుకొచ్చాము. ఇంకా చూద్దాం బతుకుతాయేమో నా ఆశ ఉంది, బతికితే పర్వాలేదు. ఇంకా ఇక్కడ చూసారు ఈ పని, ఇక్కడ పని ఉందన్నాను కదండి. ఇంకా చూడడానికి అమ్మ మొక్కల్లో పని మాత్రం అస్సలు ఈజీ కాదండి, చాలా చాలా పని ఉంటుంది. మొక్కలకి మనం ఎంత ఇష్టపడతామో అంత కష్టపడి పని చేయాలన్నమాట. మొక్కలు ఉంటే మాత్రం ఇంకా ఎక్కువగా నీట్గా ఉండాలి కదా. ఇంక ఇక్కడ మళ్ళీ అంటు తీసి వేరే దాంట్లో వేద్దాం అనుకొని మళ్ళీ అంటు తీద్దామని ట్రై చేశాను. అది తర్వాత తీద్దాం మళ్ళీ ఉంచేసి ఇంకా ఈ చిన్న చిన్ని డబ్బాల మొక్కలు వచ్చేసినాయి కదండి, వేస్ట్ మొక్కలన్నీ, అవన్నీ అయితే మాత్రం తీసేస్తున్నానండి. ఎందుకంటే వాటి వల్ల కూడా ఉన్న మొక్కలు పెద్దవి సరిగ్గా ఎదుగుదల అన్నది ఉండదండి. వీటి బలమంతా అవి లాగేసుకుంటాయి కాబట్టి ఇంకా అవి ఎలా ఉన్నవి అక్కడే అలాగే ఉంటాయి అన్నమాట. అందుకని ఈ మొక్కలు వేస్ట్ మొక్కలన్నీ తీసేస్తున్నాను. ఆ గడ్డి మొక్కలు వచ్చేస్తున్నాయండి, ఎలా వచ్చేస్తున్నాయో తెలియటం లేదు, కానీ వర్షాలు పడితే మాత్రం వెంటనే వచ్చేస్తాయి. నేను అస్తమానం తీస్తాను ఉంటాను, మీరు కూడా చూస్తారు కదా. కానీ ఏం చేస్తాం, ఇంక మొక్కలు వచ్చాయంటే ఇంక తప్పదు కాబట్టి మనకు మొక్కలు అంటే ఇష్టం కదా. నేను అసలు బాధపడనండి, ఏ రోజు నేను బాధపడను. ఇంకా నాకు మొక్కల పని చేయాలంటే చాలా చాలా ఇష్టం. ఇంకా ఏ ఆలోచన రాదండి. మొక్కల్లో పడ్డాను అనుకోండి, ఇంకా తిండి తినాలన్న ఆ విషయం కూడా గుర్తుండదు నాకు. ఇంకా మొక్కల్లో పడితే ఇంకా ఈ ఎలాగా సర్దాలా ఏమిటా ఎలా శుభ్రం చేయాలి ఈ ఆలోచనలు పడిపోతాను. ఆ ఆలోచన కూడా ఇంకా ఏ ఆలోచన రాకుండా హ్యాపీగా మొక్కల్లో పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా ఎంత వేస్ట్ మొక్క వచ్చిందండి. చిన్న కుండీ అయినా డబ్బా అయినా ఆ డబ్బాలో ఎంత చింత గడ్డి మాత్రం వచ్చేసింది వేస్ట్గాను. అదంతా తీసేస్తున్నాను. వాయిస్ చెప్తుంటే గొంతుకు అంత పెయిన్ వస్తుంది, దగ్గు వస్తుంది, గరగరగరాలాడుతుందండి. కానీ అలాగే చెప్తున్నాను, ట్రై చేస్తున్నాను. ఈ మొక్క చూసారా, ఇవి ఏంటనుకుంటారా, మొక్కనే పువ్వులు పోస్తుందండి. అది మంచి రెడ్ కలర్, థిక్ కలర్ పువ్వులు పోస్తుంది అన్నమాట అండి, చిన్న చిన్నగాను చాలా బాగుంటుంది. కానీ అది ఆకు వేసినా సరే మొక్క వచ్చేస్తుందండి. చాలా డిఫరెంట్ మొక్క. మొక్క అయితే మాత్రం మనం ఆకు ఉందండి, కొంచెం ముదిరిన తర్వాత అయితే ఆ ఆకుకి ఏర్లు వచ్చేస్తాయి అన్నమాట. అది మన భూమిలో పాతేస్తే మన భూమిలో అది మామూలుగా వేసేసినా అతుక్కుపోతుంది అన్నమాట అండి. అంత మంచి మొక్క. మొక్క అయితే మాత్రం ఎండల్లోనైతేనే పువ్వులు పోస్తుంది మామూలు రోజుల్లో కన్నాను. కాకపోతే ఇది వేసి చాన్నాళ్ళైంది. ఇలా వేస్ట్ గడ్డి మొక్కలు వస్తే ఇంకా దానికి బలం ఏముంటుంది చెప్పండి. అందుకే ఇంక మళ్ళీ ఆ వేస్ట్ అన్నీ తీసేసాను. ఇదే మొక్క వేరే దాంట్లో కూడా వేసానులేండి, అది చూపిస్తాను కూడా. ఇంక ఈ మొక్క అంటారా, వేరే కుండీలో పెద్ద మొక్క అయిపోయింది కదండి, మందార మొక్క పక్కనే. అది ఇలా తీసానండి అంతే.
మొత్తం వచ్చేస్తుంది అన్నమాట అండి, విరిగిపోయి. ఒక్క మొక్కకి కింద చాలా మొక్కలు వచ్చేసినవి. ఇంక సరే అవి కూడా వేరే కుండీలో వేద్దాం, అందంగా ఉంటుంది కదా అని ఇంక నేను అవి తీసి పక్కన పెట్టి ఇదిగోండి ఈ రేకు మీద డస్ట్ ఉంటే తుడుస్తున్నానండి. దీని మీద కూడా ఏదైనా మొక్కలు పెట్టాలన్న ఆలోచన ఉంది నాకు, అందుకే క్లీన్ చేస్తున్నాను. చూద్దాం, ఎక్కడ ఖాళీ లేదనుకోండి కొన్ని మొక్కలు తెచ్చి ఇక్కడ పెట్టేద్దాం అన్నట్టుగాను. ఇది మరవం అయితే మాత్రం ఇక్కడ పైన మాత్రం పెట్టేసానులేండి. అయ్య బాబాయ్, చాలా కష్టంగా ఉందండి చెప్పడానికి, నాకు వాయిస్ చెప్పడానికి గొంతుకు రావట్లేదు. ఇంకా ఈ మొక్క కూడా చిన్నది పెట్టాను కదండి, ఇంకా కుండీ ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెడదాం కొన్ని కుండీలు అయితే చిన్న చిన్నవే అనుకొని ఇక్కడైతే పెట్టాను. కానీ మళ్ళీ ఆ మొక్కలు పని చేస్తాను ఉంటాను, ఈ మొక్కలు మళ్ళీ ఏ మొక్క ఎక్కడ పెట్టాలి ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాను అన్నమాట అండి. అది కాకపోతే నేను వాయిస్ చెప్పేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉందని మీరు ఏమనుకోకుండా కొంచెం అడ్జస్ట్ అయ్యి చూస్తారని అనుకుంటున్నాను. ఇంక ఈ మరం కొంచెం నాటుకుందనుకోండి చక్క బోల్డ్ వస్తుంది. లక్ష్మి గారు నాకు అలాగే తెచ్చి ఇచ్చేవారండి అప్పుడు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే. ఇంకా అది మొక్క చూడగానే నాకు లక్ష్మి గారు గుర్తొచ్చారు అంతే వెంటనే. అది ఇంకా నేను పక్కన పెట్టి కవర్లని ముందు 2 రోజుల ముందైతే మట్టిలో వేసేసాను. ఇంకా ఇవి చూసారు, ఇవి పువ్వులు వస్తాయండి. ఇంకా ఎక్కడ పడితే ప్రతి కుండీలో ఇవే మొక్కలు వచ్చేసినాయండి. పింక్ కలర్ ఒకటిని, వైలెట్ కలర్ ఒకటి, నేను 2 కలర్స్ వచ్చేసినాయి. అన్ని కుండీలో వచ్చేస్తున్నాయి. ఇంకా నాకు వీటి చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది మొక్కల్లోని, వాటి వల్ల కొంచెం ఉన్న వాటికి కూడా ఎదుగుదల ఉండటం లేదండి. అందుకనైతే అవి కూడా తీసేద్దాం అనుకుంటున్నాను గడ్డి మొక్కలతో పాటు. ఇంకా చాలా మొక్కలు, ప్రతి మొక్కలు మళ్ళంటేసానండి. అందులో కూడా ఇవే మొక్కలు ఉన్నాయండి. వీటి వల్ల అవి విరక్కొడుతున్నానా మళ్ళీ వచ్చేస్తుంది అన్నమాట అండి. వాటికి ఏదో అంటారు చూసారా, మనం విరక్కొడుతుంటే బతికేస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కడికక్కడ క్లీన్ చేస్తున్నాను చూసారా, డస్ట్ ఎంత తుక్కొచ్చిందండి, అదంతా సంచిలో వేసేద్దామని. ఇంకా ఇది పుదీనా అండి, పుదీనా మొక్కల్లో కూడా గడ్డి వచ్చేసింది. ఇంక ఇవి చిన్న చిన్న డబ్బాలకు వేసినా బాగానే వస్తుందండి. అది ఉందా ఇలా చూడడానికి అండి, మనం ఒకసారి బిర్యానీ చేసుకుంటే కరెక్ట్గా దానికి సరిపోతుంది అన్నమాట అండి. అందుకే నేను కొంచెం కొంచెం కూడా వేసాను. ఇంకా మొత్తం ఒక రోజు ఇది మొత్తం 2-3 డబ్బాలు వేసానులేండి. ఇది మళ్ళీ పెద్ద డబ్బాలో కూడా వేసాను కదా. మొత్తం అంతా కోసి ఒకసారి చట్నీ చేయాలండి, పుదీనా చట్నీ చేయాలి. చేస్తాను టిఫిన్ చేసేటప్పుడు అదండి పుదీనా చట్నీ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి మంచిది. మనకి ఇంట్లో కొన్ని బయట నుంచి కొని తెచ్చి అదే అండి కొని తెచ్చింది కాకుండా మనం వేసుకున్నది చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కదా. మందులు కట్ట ఏమీ లేకుండా న్యాచురల్గా వేసుకున్నది అయితే హెల్త్కి కూడా మంచిది. కాబట్టి ఇంకా మొత్తం గడ్డి తీసేసిన తర్వాత ఇలా ఉంది. ఇంక ఇలాగే 2-3 డబ్బాల్లో వేసాను. మొత్తం అవి కూడా క్లీన్ చేసేయాలి. మొత్తం వేస్ట్ అని తీసేసి చిన్ని చిన్నవి ఉన్నాయి చూసారా, అవి కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు తీయకుండా ఉంచాను అనుకోండి, 2 రోజులు అయ్యేసరికి అవి ఎదిగిపోతాయి, మళ్ళీ మొక్కల్లో పని మొదలెట్టాల్సి వస్తుంది. అందుకోసమైతే మాత్రం నేను చిన్న చిన్నవి అయినా సరే ఇంకా వేరు తీసేస్తున్నాను. ఇంకా మొక్కలు చిన్న చిన్నవన్నీ తీసి పడేసాను అనుకోండి, ఇంకా కొంచెం ఒక వారం రోజులు, ఒక 20 రోజులు అలాగ మొక్కల్లోకి వెళ్ళే పని ఉండదు. అందుకే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, మొత్తం ఎలాగన్నా సరే ఇంక ఈరోజు కంప్లీట్ చేసేయాలనుకుంటున్నానండి. చీకటి అయినా సరే పర్వాలేదండి. ఎందుకంటే ఎలాగో లైట్ వేసారు కదండి, ఇంక లైట్ వేసిన తర్వాత మనం ఎంతసేపు అన్నా పని చేసుకోవచ్చు. ఇంకా మొక్కలు ఎప్పుడు 2:30కి వచ్చాను, 2:30కి వచ్చానండి పైకి. కానీ ఎంత చేసినా సరే టైం మాత్రం కనిపించటం లేదు. పని మాత్రం టైం తొందరగా అయిపోతుంది, పని మాత్రం ఇంకా అలా కనిపిస్తూనే ఉంది. ఇంకోటి ఈ డబ్బాలో కూడా ఉందండి పుదీనా, ఇందులో కూడా వచ్చేసినాయి చూసారా గడ్డి మొక్కలు. ఎందుకు ఎలా వచ్చాయో కూడా తెలియటం లేదండి. మొక్కల్లోని మొత్తం గడ్డి మొక్కలు వచ్చేస్తున్నాయి. ఇంకా అవి తీసేసి ఒక పక్కన పెట్టేసాను, అన్ని చిన్న చిన్న డబ్బాల్లో అది క్లీన్ చేసేసి. ఇంక ఇక్కడ నాచుకి వర్షాలు పడినప్పుడు నాచు పెట్టేసింది అండి మందార మొక్క ఒకటి, ఇంకోటి అదే అండి పొడుగ్గా ఉంటే కాడలు ఏదో ఆకులు అంటారు, అది మర్చిపోయా, నెల్లేరు కాడ అండి. ఆ మొక్క కూడా ఉంటుంది అన్నమాట ఆ ప్లేస్లో. ఇంక అందుకునని అదంతా తీసి పక్కన పెట్టి అవి ఇక్కడ నాచు పట్టింది మొత్తమే అండి చాకుతో తీసేస్తున్నాను. తుడిచేసి మళ్ళీ అవి అక్కడ పెట్టేస్తానండి. ఈ దగ్గుతోని గొంతుకు చాలా గరగరలాడుతుందండి, మామూలుగా కాదు. మాట అసలు బయటికి రావటం లేదు మాట, అంత కష్టంగా ఉంది నాకు. ఇంకా నేను తుడుస్తుంటే జడ చూసారా, ఒక్కసారి జడ అలా ముందుకు వస్తే చాలా చిరాకు వచ్చేస్తుంది పని చేసేటప్పుడు, మధ్యలో వస్తాయి కదండి. కానీ ఏం చేస్తాము, అలాగే నేను ముడి వేసానంటే ఆ ముడి అస్సలు ఉండదండి, ఊడిపోయి మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అందుకని అలాగే వదిలేసి ఇంకా నా పని నేనైతే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ నాచు శుభ్రంగా గీకాను. ఒకసారి మొత్తం స్లాబ్ మళ్ళీ ప్లాస్టింగ్ చేయించాలండి. ఈసారి చేపిస్తే మాత్రం చేపించేసి పెయింటింగ్ వేయించేస్తాను, గొడవ ఉండొచ్చు. శుభ్రంగా శుభ్రంగా చూడడానికి నీట్గా ఉంటుంది కదండి. నాకు ఈ గరగరలాడడంలోని మాట వాయిస్ కూడా తేడా వచ్చేస్తుంది, ఏం మాట్లాడుతున్నా నాకే వాయిస్ పూర్తిగా క్లారిటీగా కూడా రావట్లేదేమో అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాను, అలా చెప్పేస్తున్నానండి. కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి.
ఇంకా నాచు చూసారా ఎంత ఉందండి, ఇలాగ చాలా మొత్తం చాలా చోట్ల ఉంది. ఇంకా అంత క్లీన్ చేసేస్తున్నానండి. ఇక్కడ మందార మొక్క అన్నాను చూసారా, అందులో కూడా ఇవే మొక్కలు వచ్చేసినాయి. ఇవి చిన్ని చిన్ని మొక్కలు మీకు చెప్పాను కదండి, పింక్ కలర్ మొక్కలు అని మందార మొక్కల్లో కూడా వస్తున్నాయి. ఇంకా ప్రతి దాంట్లో మందార మొక్కలు వచ్చినాయి, మల్లెంట్లో వచ్చినాయి. మందార మొక్కలు ఎన్ని ఉన్నాయని మొత్తం 5 కలర్స్ ఉన్నాయండి. 5 రకాలు ఉన్నాయి. ఇదైతే ఈ మొక్క అయితే అండి డబల్ మాట అండి. మందారంలో మందారం ఉంటుంది, డబల్ మందారం. ఈ మొక్క నేను కొనలేదు. మేము లక్ష్మి గారు నేను టెంపుల్కి వెళ్ళేవాళ్ళమండి మా అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. మూడు గుళ్ళు సెంటర్ గుడి చెప్తాను కదండి, చూపిస్తాను కదా మీకు. అక్కడికి కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు మొక్క ఉందన్నమాట అండి. లక్ష్మి గారు తీసుకువచ్చారన్నమాట. ఈ మొక్క చాలా బాగుంది కదండి, వెయ్యండి అని తీసుకొచ్చి ఇచ్చారు. ఆ మొక్క ఇప్పటి వరకు చక్కగా ఉంది తెలుసా అండి. మందారంలో మందారం వస్తుంది అన్నమాట అండి. చానాళ్ళు అయింది, అయినా సరే మొక్క చక్కగా బతికి అలాగే ఉంది. పువ్వులు కూడా బాగానే పూసిద్దండి. కాకపోతే ఈ మధ్యకాలంలో పట్టించుకోకపోవడం, నాకు ఏదో ఒకటి హెల్త్ డిస్టర్బ్ అవ్వడం, దానివల్ల పట్టించుకోకపోవడం వల్ల పువ్వులు కూడా పూయడం మానేసింది. కానీ మందారం అయితే ఫస్ట్ వేసిన మందారం అండి. దీని తర్వాత చాలా మందారాలు వేసాను. కానీ అలాగైతే నిలబడిందల్లా 5 రకాలు, 5 మందార మొక్కలు అయితే మాత్రం నిలబడ్డాయి. అంటే ఒకటేమో లక్ష్మి గారు ఇచ్చారు, ఒకటేమో రఘు గారు ఇచ్చారు ఒకటండి. మిగతా 3 మనం కొనుక్కున్న మొగలు. రఘు గారు ఒక మందార మొక్క ఇచ్చారండి. మిగతా 2 రకాలైతే మాత్రం కొన్నవండి. అలాగా 5 రకాల మందారాలు ఉన్నాయి. ఇంకోండి ఈసారి క్లీన్ చేస్తాను కదా, ఇంక ఈసారి ఎందుకు పువ్వులు పూయవా నేను చూస్తాను. ఇంక ఇలాగైతే నీట్గా క్లీన్ చేసానండి. ఇంకా కొంచెం పని ఉంది, ఇంకో పక్కన ఉండిపోయింది మాట అండి. మందారం మొక్క అదే అండి, పచ్చిమిరపకాయ మందారం ఉంది కదా చిన్నది, ఆ మందారం మొక్క దగ్గర అయితే క్లీన్ చేయాలి. అదిగోండి అది ఎదురుగా ఉంటే కనిపించే మందారం అయితే రఘు గారు ఇచ్చారండి మామూలు మందారం. ఇది నందివర్ధన అండి. అది ఇప్పుడు చిగురు వస్తుంది, మొన్న మధ్యన అయితే పాడైపోయింది. చూసారా చెత్త డస్ట్ ఎంత వచ్చిందండి, పైన బస్తా వచ్చింది. ఇంక ఇలాగైతే క్లీన్ చేశాను, కానీ ఇంకా ఉందండి. ఇంకా అంటే ఇటు సైడ్ ఉందన్నమాట అండి. మొత్తం పైన కూడా పెట్టాను చూసారా, గోడ మీద కూడా పెట్టాను పుదీనా డబ్బాలు. ఇంకా ఇక్కడ వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ పచ్చిమిరపకాయ మందారం పెట్టాను కదండి, చిన్న మందారం, అవి కూడా పువ్వులు చాలా బాగా పూస్తాయి కూడాను. ఇంకా ఇవైతే బంతి మొక్కలు, ఇవన్నీ క్లీన్ చేయాలి ఇక్కడ. ఇంక ఇటు సైడే ఉందిలేండి, ఇంకెక్కడా లేదు కానీ పని. ఇక సన్నజాజి అంటూ అదొకటి సరి చేయించాలి. మళ్ళీ కిందకు వచ్చానండి, కొంచెం టీ కానీ కాఫీ కానీ తాగుదామని. తాగేసిన తర్వాత ఇంకా దగ్గు చూసారా బాగా వస్తుంది, గరగరలాడుతాను. ఆఫ్ చేసేద్దామంటే కొంచెం వీడియో ఏమో పెద్దది, ఇంకా కొంచెం వీడియో అది కూడా ఈవినింగ్ వరకు పెట్టాను. కానీ ఇంకా మిగతాది మాత్రం నెక్స్ట్ డే పెడతానండి, మిగిలింది అయితే మాత్రం. ఎందుకంటే పెద్ద వీడియో అయిపోతుంది, లెంత్ అయిపోతుందని ఇంకా ఈ కొంచెం మాత్రమే చెప్దామని పెడుతున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ అంటేస్తాను అన్నాను కదండి, అందుకోసం ఇది డస్ట్బిన్ తీసుకొచ్చానండి. దాన్ని కన్నాలు పెట్టాను, డస్ట్బిన్ కాదండి అది, అసలు వాడను కూడా వాడలేదు. సర్లే మళ్ళీ అంటే వేసేద్దాం కదని ఇదిగోండి ఇందులో పెట్టాను అనమాట అందాక. ఇంక ఈ మళ్ళీ అంటే ఇందులో వేసేస్తానండి, లేకపోతే వేస్ట్ మొక్కలు వేరే దాంట్లో ఉన్న మళ్ళీ ఇది కొంచెం ఎదగటం లేదు, చిగురు వచ్చిన ఆకులు పాడైపోతున్నాయండి వాటి వల్ల. ఇంకా అందుకే సపరేట్గా వేద్దాం కదా. ఈ మొక్కలు కూడా చిన్న చిన్న డబ్బాలు తెచ్చాను కదండి, వాటిల్లో వేసేస్తాను. ఇంకా మళ్ళీ ఇదిగోండి ఇటు సైడ్ కూడా మొదలెడుతున్నాను నీట్గా చేయటానికి. అంగడి మళ్ళీ అంటే వేసేసి ఆ పక్కన పెట్టేసాను. ఇంకా మట్టి పడుతుందండి మొత్తం అన్ని మొక్కలు 2 బస్తాలు మట్టి సరిపోలేదు చూడండి. మళ్ళీ ఎన్నో మొక్కలు కూడా పట్టలేదు. ఇంకొక 2 బస్తాలు కానీ ఒక బస్తా మట్టి కానీ కావాలి అవసరం కూడాను. ఇక్కడైతే చిన్న కుండీలు ఇలా పెట్టాను. ఇంకా ఇవి ఏంటంటే అదే అండి కాటన్స్ నాచు గులాబీ ఒకటి ఒక డబ్బాలని, మిగిలిన పుదీనా మొక్కలు, ఇంకా చంద్రకాంత మొక్కలు, కాటన్స్ పువ్వులు వస్తాయండి అవి కూడాను, అవి పైన అయితే పెట్టాను. ఇంకా ఈ మిగిలిన మొక్కలు ఇవిగండి ఇలా ఉన్నాయన్నమాట. కానీ నాకు ఇలా ఉంటే నీట్గా చాలా ఇష్టం అన్నమాట అండి. రెండేమో గోరింట మొత్తం 3 గోరింటాకు మొక్కలేండి మొత్తం. ఇంకా అవన్నీ ఇలా ఉన్నాయి. ఇగోండి ఇవి కూడా చిన్న డబ్బాలో వేసేస్తాను. ఇంక ఇవి కొన్ని పువ్వులు ఉన్నాయండి. ఇంకా అవి నెక్స్ట్ డే లక్షవారం కదా, లక్షవారం కోసమనే నేను కొయ్యలేదు, బాబావారికి పెట్టడం కోసం. లేకపోతే మార్నింగ్ పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా ఎక్కువ మళ్ళీ లక్షవారానికి కావాలి కదా అని ఈరోజు ఏమి లేకుండా అయిపోయి లేవనుకున్నానండి. తీరా చూస్తే పువ్వులు ఉన్నాయి. అందులో నేను మార్నింగ్ పైకి రాను కదండి, అందుకే తెలియలేదు. ఇంకా మిగిలిన చిన్న చిన్న డబ్బాలు మట్టి వేద్దాం కదా అని.